ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, స్కూల్లో ఘోర ప్రమాదం, వంద మంది విద్యార్థుల పరిస్థితి విషమం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మీలో సెవెన్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి మీరు లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, బ్రేకింగ్ న్యూస్ అండి. నంద్యాలలో SDR ఏదే స్కూల్లో ఫుడ్ పాయిజన్ అయితే కలకలం రేపింది. దాదాపు వంద మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయినట్లు అధికారులు గుర్తించారు. ఆహారాన్ని తిన్న విద్యార్థులకు కాసేపటికే వాంతులు చేసుకున్నారు. వెంటనే అస్వస్థకు గురైన విద్యార్థులను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఫుడ్ పాయిజన్ అయిన విషయాన్ని గోప్యంగా ఉంచిన ఆ స్కూల్ యాజమాన్యంపై ఉన్నతాధికారులు సీరియస్ అయ్యారు. విషయం తెలిసిన అర్ధరాత్రి దీనిపై ఉన్నతాధికారులు విచారణ జరిపారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి అయితే ఉంది. వారి పరిస్థితి ఎలా ఉంది, ఇంకా పూర్తి ఎలా జరిగింది అనేది విచారణ జరుగుతుంది. ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సిందే అంటున్నారు.